Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు తప్పనిసరిగా వీడియోస్ లైక్ చేయండి. ఎక్కువ మంది ఆస్పిరెంట్స్ లైక్ చేయడం వల్ల ఎక్కువ మంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ పేరెంట్స్ కానీ యూట్యూబ్ మన యొక్క వీడియోస్ని రికమెండ్ చేస్తుంది. మరి ఇవే కాకుండా తప్పకుండా ఈ యొక్క వీడియోస్ కూడా షేర్ చేయండి. కేఆర్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి, వాట్సాప్ గ్రూప్లో కూడా లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. KR mentorship గ్రూప్లో కూడా మీరు ఆసక్తి గల అభ్యర్థులు పర్సనల్ గైడెన్స్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. దానికి సంబంధించిన వివరాల కొరకు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించగలరు. పూర్తి వివరాలు తెలియజేయగలరు. ఈరోజు మనం చాలామంది అడుగుతున్నారు, జేఈకి సంబంధించి సెషన్ 1కి సంబంధించి మరో 20-22 డేస్లో మనకు పరీక్ష ప్రారంభం కాబోతూ ఉంది. దీనికి సంబంధించి సెంటర్ సిటీ ఇంటిమేషన్ ఎప్పుడు మాకు తెలుస్తుంది, నెక్స్ట్ JEE యొక్క అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి, admit cards means hall ticket అన్నమాట. అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయని అడుగుతూ ఉన్నారు. మరి దానికి సంబంధించిన సమాచారం మనకు JEE సెషన్ 1కి సంబంధించి మీకు సెంటర్ సిటీ ఇంటిమేషన్ జనవరి మొదటి వారంలో జరిగే అవకాశం ఉంది. జనవరి మొదటి వారం అంటే మేబీ 3 నుంచి 8వ తేదీ మధ్యలో మీకు జేఈకి సంబంధించిన మెయిన్స్ సెషన్ 1కి సంబంధించి సెంటర్ సిటీ ఇంటిమేషన్ అంటే మీరు ఇచ్చిన 4 సెంటర్ ఆప్షన్స్లో ఏ సిటీ అయితే మీకు సెంటర్గా మీకు అలాట్ అవుతుందో ఆ సెంటర్ యొక్క డీటెయిల్స్, ఆ సిటీ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేయబడుతుంది. లాస్ట్ టైం సెంటర్ ఇన్ఫర్మేషన్ కూడా ఇచ్చినట్టున్నాను సెషన్ 1 అప్పుడు. మరి దీని ద్వారా మనకు ఏ సెంటర్లో రాయబోతున్నామో టౌన్ అనేది తెలియడం వల్ల ఎక్కడ మన సెంటర్ ఉంటుందో కొంత అవగాహన వస్తుంది. మరి ఇదే కాకుండా అడ్మిట్ కార్డ్స్ గురించి ఇట్లా మనం చూసినట్లయితే మనకు జనరల్గా JEE యొక్క షెడ్యూల్లో ఇచ్చిన దాని ప్రకారం పరీక్షకు 3 రోజుల ముందు లేదా 5 రోజుల ముందు మనకు జేఈకి సంబంధించిన అడ్మిట్ కార్డ్స్ రిలీజ్ అవుతాయి. మరి అడ్మిట్ కార్డ్స్ మనకు పరీక్ష JEE సెషన్ 1 జనవరి 22 నుంచి 31 వరకు ఉంది. మనకు అడ్మిట్ కార్డ్స్ మోస్ట్ ప్రాబబ్లీ 15 నుంచి 20 తేదీ మధ్యలో JEE అడ్మిట్ కార్డ్స్ వచ్చే అవకాశం ఉంది. మీరు JEE అడ్మిట్ కార్డ్స్ కోసం మీకు ఆల్రెడీ ఏదైతే అప్లికేషన్ నెంబరు, పాస్వర్డ్ లాంటివి మీ దగ్గర ఉండి ఉంటాయి. వాటి ద్వారా మీరు యొక్క ఈ సెంటర్ సిటీ ఇంటిమేషన్ కానీ JEE అడ్మిట్ కార్డ్స్ కానీ పొందవచ్చు. తర్వాత రాబోయే రోజుల్లో మీకు పరీక్ష రాసేటప్పుడు విద్యార్థులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, పరీక్ష సమయానికి మనం తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఇవన్నీ వివరాలు కూడా మీకు త్వరలో తెలియజేయబడతాయి. ఇది JEE mains centre city intimation and admit card సంబంధించిన సమాచారం. All the best engineering aspirant. Thank you.